హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే నేను రీసెంట్‌గా వాల్మార్ట్‌లో కొన్న కొన్ని ప్రోడక్ట్స్, I mean నేనైతే ఎక్కువనే కొన్నాను యాక్చువల్లీ 20 to 25 అలా నాకు అండ్ పిల్లలకి కలిపి. అవన్నీ మీతో షేర్ చేస్తాను. చాలామంది మన ఛానల్లో ఇప్పటివరకు ఇండియాలో నేను చేసిన అజియో, మింత్రా అండ్ మీషో అన్ని హాల్స్ చూసే ఉంటారు కదా! అండ్ మిస్ అవుతున్నానని కూడా కొంతమంది కమెంట్స్‌లో షేర్ చేశారు. USA వచ్చాక నేను క్లోతింగ్ హాల్ అయితే ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ టైమ్. సో మీరే చెప్పాలి ఎలా ఉంది ఏంటి అండ్ నెక్స్ట్ ఇలాంటి హాల్స్ ఇంకా కావాలా అని చెప్పి. వాల్మార్ట్‌లో కొన్ని ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయి అండ్ అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ నేనైతే ఇది సేల్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. అన్ని ప్రోడక్ట్స్ $5 to $7 అయితే ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ మనకు 550, 600 అలా ఉంటాయన్నమాట. ఫస్ట్ టాప్ ఇదైతే $5కి తీసుకున్నాను నేను. ఫ్లోరల్ టాప్ వస్తుంది అండ్ స్లీవ్స్ ఫుల్ స్లీవ్స్ వచ్చి ఎలాస్టిక్ ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇదే ప్యాటర్న్లో ఇంకోటి మెజెంటా కలర్లో కూడా తీసుకున్నాను. ఇది ప్లెయిన్ వస్తుంది. ఈ కలర్ టాప్స్ నా దగ్గర ఎక్కువ లేవు అందుకని చెప్పి. అండ్ మోడల్ కూడా నాకు నచ్చింది. కంఫర్టబుల్, ట్రావెల్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. అండ్ రఫుల్ వచ్చినందుకు చాలా స్టైలిష్గా కూడా అనిపించింది. అండ్ $5కి టాప్స్ విత్ లైనింగ్ రావడము మంచిదే అనుకొని ఇంకా నేనైతే 2 టాప్స్ అయితే తీసుకున్నాను సేమ్ ప్యాటర్న్లో. అండ్ ఈ హాల్లో అంతా కూడా టాప్సే చూపించబోతున్నాను. సో నెక్స్ట్ హాల్లో కిడ్స్ వేర్ చూపిస్తాను మీకు. మీరు చేసే కమెంట్స్ని బట్టి నేను నెక్స్ట్ ఇంకా ఇలాంటి హాల్స్ చేయాలా లేదా అని చెప్పి డిసైడ్ అవుదాం అనుకుంటున్నాను. ఈ టాప్ అయితే ఇలా హార్ట్స్ వచ్చినందుకు నాకు ఎస్పెషల్లీ నచ్చింది. అండ్ కొంచెం లాంగ్ లెంత్ ఉంటుంది లెగ్గింగ్స్ మీద, జెగ్గింగ్స్ మీద వేసుకోవడానికి. అండ్ ఇలా బెలూన్ స్లీవ్స్, ఇదైతే మోస్ట్లీ లూజ్ ఫిట్ అంటారు కదా, అలాంటి మోడల్ అనమాట. అండ్ హార్ట్స్ వచ్చినందుకు వ్యాలంటైన్స్ డేకి అలా సెట్ అవుతుందని చెప్పి ఇదైతే తీసుకున్నాను. మోస్ట్ కంఫర్టబుల్ అనే చెప్పాలి. అండ్ నాకు ఆ హార్ట్స్ డిజైన్ ఎంబ్రాయిడరీ కూడా నచ్చింది. కలర్స్ కలర్స్ చిన్న హార్ట్స్ రావడము, మనం స్లీవ్స్ ఫోల్డ్ చేసుకుంటే కూడా ఇంకా స్టైలిష్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఆ టాప్ కోసమనే ఎస్పెషల్లీ లెగ్గింగ్ అయితే తీసుకున్నాను. ఇది యాంకిల్ లెంత్ లెగ్గింగ్. ఇది కూడా నాకు $5 అలా పడింది. సో లెగ్గింగ్స్ ఇక్కడికి వచ్చాక అసలు ఎక్కువ నేను యూస్ చేయట్లేదు. మోస్ట్లీ జీన్స్ అండ్ డ్రెస్సెసే యూస్ చేస్తున్నాను. అజియో లెగ్గింగ్స్ చాలామంది మిస్ అవుతూ ఉండింటారు, డీల్స్ అవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ లెదర్ జాకెట్ ఒకటి ట్రై చేద్దాం అనుకున్నాను. ఒకవేళ నేను వేసుకోకపోయినా పిల్లలు ఎవరైనా వేసుకుంటారని చెప్పి అయితే తీసుకున్నాను. ఇది కూడా $7 పడింది. బట్ క్వాలిటీ నాకు అంత నచ్చలేదు. ఎస్పెషల్లీ లెదర్ మ్యాట్ ఫినిష్ ఉంటే బాగుంటుంది. బట్ ఇది ఎక్కువ షైనింగ్ లాగా ఉంది, అందుకని చెప్పి ఇదైతే రిటర్న్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మనకు రిటర్న్ ఆప్షన్స్ చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ అబ్రాడ్లో 3 months ఉంటుంది రిటర్న్ ఆప్షన్, మనం ఎప్పుడైనా రిటర్న్ చేయొచ్చు. అండ్ స్టోర్స్ కూడా చాలా బ్రాంచెస్ ఉంటాయి. ఏ బ్రాంచ్లో మనం ఎక్కడ తీసుకున్నా సరే, ఆన్లైన్లో తీసుకున్నా ఏ బ్రాంచ్ లొకేషన్లో అయినా కూడా మనము ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు ఆర్ రిటర్న్ కూడా చేయొచ్చు అనమాట. సో ఫ్లెక్సిబిలిటీ చాలా బాగుంటుంది అండ్ ఎక్కువ డ్యూరేషన్ కూడా ఉంటుంది. సో కొన్నిసార్లు నేను సైజెస్ అర్థం కానప్పుడు స్మాల్, మీడియం అలా ఇదైతే చూడండి 2 సైజెస్ తీసేసుకున్నాను నేను. ఏది సెట్ అవుతుందో తీసుకొని ఇంకొకటి రిటర్న్ ఇచ్చేద్దామని చెప్పి, ఎందుకంటే మళ్ళీ డీల్ మిస్ అవుతే సేమ్ ప్రైస్కి ప్రోడక్ట్ అవైలబుల్లో ఉండదు. అందుకని చెప్పి స్మాల్ అండ్ మీడియం తీసుకున్నాను. స్మాలే నాకు సెట్ అవుతుంది అని అనిపించింది. ఇది కార్డిగన్, లాంగ్ కార్డిగన్స్ కూడా నాకు చాలా ఇష్టం, ఎస్పెషల్లీ స్లీవ్లెస్ ఫ్రాక్స్ మీదకి వేసుకోవడానికి, డ్రెస్సెస్ మీద అలా, అండ్ వింటర్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇండియాలో గిఫ్టింగ్ పర్పస్కి కూడా ఇది బాగుంటుంది. ఇది కూడా $7 అలా పడింది. ఇందులో చాలా డిజైన్స్ అండ్ మోడల్స్ కూడా ఉన్నాయి. సో మనం వేటి మీదకి వేసుకున్నా కూడా వింటర్లో చాలా వామ్గా కూడా ఉంటుంది. అండ్ స్లీవ్స్ కూడా నాకు నచ్చింది. ఇది ఫ్లీస్ అంటారు కదా, ఆ మోడల్లో ఉన్న కార్డిగన్ అనమాట. నెక్స్ట్ కార్డిగన్ కూడా నేను ఫస్ట్ ఇది మీడియం ఆర్డర్ చేశాను, చాలా లూజ్ ఫిట్టింగ్ ఉందన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ స్మాల్ ఇంకొకటి ఆర్డర్ చేశాను, మీడియం రిటర్న్ చేస్తాను. ఇది బ్లాక్ అండ్ వైట్ స్ట్రైప్స్ వచ్చి ఇది షార్ట్ లెంత్ కార్డిగన్. ఇది కూడా మనకు ఏదైనా ట్యాంక్ టాప్స్ మీదకి అలా వేసుకోవడానికి బాగుంటుంది అండ్ స్టైలిష్గా కూడా ఉంది. ఎలా ఉంది ఈ కలెక్షన్ అనేది నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఇలాంటి హాల్స్ అండ్ క్లోతింగ్ హాల్స్ me videos కావాలి అంటే కూడా కమెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడ నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ నేను తీసుకున్న వీటితో పాటు కిడ్స్ వేర్ కూడా చాలా తీసుకున్నాను. అవన్నీ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే వచ్చాయి నాకైతే. వాల్మార్ట్లో ఎప్పుడైనా ఇలా డీల్స్ ఉన్నప్పుడు అలా ఎక్కువ తీసేసుకొని కలెక్షన్ పెట్టుకుంటే మనకు నెక్స్ట్ ఏదైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you so much for watching and have a nice rest of the day. Bye.